కృపాభరితుడవైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామం బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. బిడ్డల్ని, వాక్యం వింటున్న బిడ్డలందరినీ, వారి బిడ్డలను తండ్రి దీవించండి ప్రభా. ఏ తల్లి తండ్రి, ఏ విశ్వాసి దేని కొరకు మీ పాదాల చెంత విన్నవించుకుంటున్నారో వాటిని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. శాశ్వతమైనటువంటి మీ కృపతో మా ప్రభా ఈ భూమి నింపబడి ఉన్నది. ఆ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. మీ కృప ద్వారానే మేము రక్షించబడ్డాం తండ్రి. కాబట్టి ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ఈ లోకంలో మేమున్నంత వరకు ఏదో ఒక బలహీనత మాలో ఉంటుంది ప్రభా. క్షమించండి అయ్యా. క్షమించి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను. ఏ ఒక్కరు కూడా విడిచిపెట్టబడకుండా నీ కృపచేత ప్రతి బిడ్డ కూడా సంరక్షించబడి బలపరచబడుటకు సహాయము చేయండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. August మాసం ఐదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. రెండవ రాసుల గ్రంథము ఇరవయ్యవ అధ్యాయం. హిజ్కియా రాజు చేసినటువంటి ప్రార్థనే మీతో మాట్లాడుతూ ఉన్నాను. నిన్నటి దినమున కృపను గుర్చి మాట్లాడుతూ వచ్చాను. కృప అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు ఈ భూమిని తన కృపతో నింపాడు. ఈ భూమి మీద ఉన్న ప్రతి మనుషుడు కూడా ఆయన కృపలోనే బ్రతుకుతూ ఉన్నాడు. అయితే కొందరు తెలియక తిరుగుబాటుదారులుగా, అక్రమస్తులుగా, అన్యాయస్తులుగా, వ్యభిచారులుగా, నరహంతకులుగా ఏవేవో పనులు చేస్తూ ఉన్నారు. ప్రభుని నమ్ముకున్న బిడ్డలు ఈ విషయాన్ని గమనించాలి. నేను రక్షించబడ్డాను అన్న తరువాత దేవుని కృప నీతో పాటు ఉందని ఆలోచించాలి. ఆ కృప నుండి ప్రక్కకు వెళ్ళిపోకూడదు.
ఆ కృప ఎప్పుడు మనతో పాటు ఉండి మనల్ని భద్రపరుస్తూ ఉంటుంది. ఆ విషయాన్ని హిజ్కియా రాజు అంటున్నాడు, నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అనని. దేవుడు తన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకునేటటువంటి దేవుడై ఉన్నాడు. మీరు ఆదికాండం ఎనిమిదవ అధ్యాయం ఒకటవ వచనంలో భూమి మీదున్న పాపము విస్తరించిన కారణాన ఆ పాపాన్ని నిర్మూలము చేయటానికి నలభై రాత్రింబగళ్ళు వర్షం కురిశాది. నూట యాభై రోజులు నీళ్ళ నీళ్లు నిల్వ ఉండిపోయాయి. పదిహేను మూరల ఎత్తు నీటి మట్టం పెరిగిపోయాది. అయ్యో, ఆకాశము నీరు ఒక్కటిగా కలిసిపోయినట్టు అయిపోయాది. పూర్తిగా జనమంతా నాశనమైపోయారు. అందులో ఒక కుటుంబం నీతిగల కుటుంబం, అది నోవహు కుటుంబం. నూట యాభై రోజులు ఆ ఓడలోనే ఉండిపోయారు. అయితే ప్రభుల వారు నోవహును జ్ఞాపకం చేసుకొని ఆయన గాలి విసరునట్లుగా చేశాడు. ఆ గాలి వేడిమికి ఆ నీటి మట్టం తగ్గుతూ వచ్చేది. నోవహు ఓడ అరారతు పర్వతం మీద నిలబడిపోయాది. వింటున్న దైవ జనాంగమా, నేటికిని ఆ ఆనవాలు ఉన్నట్టుగా శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున ప్రభు పిల్లలైన మనము ఈ పాప భూయిష్టమైనటువంటి లోకంలో మనము మిళితమైపోకుండా నోవహు ఓడను కట్టుకున్నట్టుగా మన కుటుంబాలు రక్షణ ఓడను కట్టుకొని ప్రభు కొరకే ఎదురు చూడాలి. ప్రభుల వారు ఖచ్చితంగా ఒక్కరోజున నోవహు ఆ ఇంటిని ఓడలో అరారతు పర్వతం మీద నిలబెట్టినట్లుగా మనల్ని కూడా నిలబెట్టగలడు. అరారా అను మాటకు పండుగ అని అర్థం. పండుగ అంటే పేదవాని వద్ద నుండి రాజు వరకు సంతోషం కదా. ఆ రీతిగా ఆ కృపగల దేవుడు మనల్ని జ్ఞాపకం ఉంచుకొని అరారాలో అరారాలో నిలబెట్టగలడు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో, దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకొని లోతు కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నివసించకుండా అతని తప్పించాను. అబ్రహామును జ్ఞాపకం చేసుకొని లోతు కాపురం ఉన్న పట్టణములను నాశనము చేసినప్పుడు నాశనము మధ్యన లోతు నశించకుండా అతని అతని కుటుంబాన్ని తప్పించాడు ప్రభుల వారు. అయ్యలారా, ఆ కృపగల దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు. లోతు కుటుంబం సొదొమ మై సొదొమ ప్రక్కన గుడారం వేసుకుని వారు నివాసం చేస్తూ వచ్చారు. లోతు నీతిమంతుడని బైబిల్ సెలవిస్తుంది. ఆయన నీతిని బట్టి ఆ గొప్ప దేవుడు అతని కుటుంబాన్ని సొదొమ గొమొర్రా పట్టణాలు అగ్నిగంధకములతో కాల్చబడి బుగ్గిగా మారిపోయిన దేవదూతల్ని పంపి ఆ కుటుంబాన్ని అందులో నుండి బయటికి తీసుకొచ్చాడు. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటే ఎంత నాశనకరమైన లోకమైనా పాపమైనా దానిలోండి ఆ గొప్ప దేవుడు మనల్ని ఆయన వాక్యము ద్వారా, ఆయన ఆత్మ ద్వారా మనల్ని బయటికి నడిపించగలడు. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డ ఆలోచించాలి. నేను పాపం విడిచిపెట్టాను, నేను రక్షించబడ్డాను, మారుమనసు పొందాను అనే మాటల కంటే మనము దేవుని వాక్యము చేత, దేవుని ఆత్మ చేత పాప భూయిష్టమైనటువంటి పాపపు ప్రపంచంలో మునిగి తేలాడుతున్నటువంటి నన్ను ఆ ప్రభువే వాక్యము ద్వారా, ఆత్మ ద్వారా బయటికి నడిపించాడని మనం మాట్లాడితే ఎంత బాగుంటుంది. చాలామంది మాట్లాడేటప్పుడు నేను ఈ కులస్తుణ్ణి, ఈ మతంలేకి కులంలేకి వచ్చానంటారు. దేవుడు ఎప్పుడు కులాలు మారండి, మతాలు మారండి అని చెప్పలేదు. పాపాన్ని విడిచిపెట్టండి అని. ఒక వ్యక్తి దేవుని ఎదుట చెప్పేటప్పుడు ఈ ఈ విశాల ప్రపంచంలో ప్రభువు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు, నా పాపము నుండి ఆయన నన్ను బయటికి తీసుకొచ్చాడు, నేను ఇప్పుడు ప్రభు బిడ్డగా మారాను అంటే ఎంత బాగుంటుంది చెప్పండి. ప్రతి వారు కూడా ఏదో పాతది, నేను ఆ కులము నుండి ఏ కులం నుండి మారాను, ఆ మతం నుండి మతం లేకొచ్చానని అంటూ ఉంటారు. దేవుడు దాన్ని సిగ్గుపరు దేవుణ్ణి సిగ్గుపరిచినట్టే. దేవుడు దాన్ని సహించలేడు. ప్రభు నిజంగా మరలా ఒక్కసారి నీ కొరకు సిలువ వేయబడాల్సి ఉంటుంది. అయితే ఆయన ఒక్కసారే మనందరి కొరకు చనిపోయాడు. ఈ రీతిగా మతాల పేరు చెప్పుకొని నేను ఆ మతం నుండి వచ్చాను, బ్రాహ్మణు నుండి వచ్చాను, రెడ్డి నుండి, కాపు నుండి, కమ్మ నుండి, మాల నుండి, మాదిగ నుండి వచ్చానని దయచేసి చెప్పద్దు. దేవుడి కులాలను పుట్టించలేదు, మనుష్యులనుగా పుట్టించాడు. మనిషి పాపి అయిపోయాడు, దేవునికి దూరస్తుడైపోయాడు. అది చెప్పు. ఈ విశాల ప్రపంచంలో దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకొని ఆయన వాక్యము ద్వారా, ఆయన ఆత్మ ద్వారా నన్ను బయటికి లాగాడు. నేను పాప జీవితం నుండి బయటకు వచ్చాను, నేను రక్షించబడ్డానని చెప్తే ప్రభు చాలా సంతోషిస్తాడు. ఈ మాటను గుర్తుంచుకొని ఇక మీదట ఎప్పుడైనా నీవు మాట్లాడేటప్పుడు మతాలు కులాల పేరెత్తకుండా, నీ గొప్పతనాన్ని గూర్చి మాట్లాడకుండా, ఈ నేను చెప్పినట్టుగా పాపం నుండి ప్రభువే నన్ను రక్షించాడంటే ప్రభువు నీ కొరకు మరణించిన ఆ కార్యము నీ జీవితంలో సఫలమవుతుంది. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్.